హలో అండి అందరికీ, welcome to Devi Prasad blogs. ఈరోజు మన వీడియో ఏంటంటే, చాలామందికి బ్లడ్ తక్కువగా ఉంటుంది. ఈ రోజుల్లో చాలా కామన్గా డాక్టర్స్ అందరూ చెప్పేది ఏంటంటే బ్లడ్ తక్కువ ఉంది అని. ఈ మనము ఎలాంటి మెడిసిన్ లేకుండా ఒక నెల రోజుల్లో మన బ్లడ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇలా బీట్రూట్, క్యారెట్, ఇంకా దానిమ్మ ఇవన్నీ ఒక్కొక్క కప్ తీసుకొని ఇట్లా మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోనే మనకి సరిపడినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తాగొచ్చు. ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత టిఫిన్ చేయడానికి ముందు తాగేస్తే చాలా మంచిది. ఇలా మిక్సీ పెట్టుకొని జ్యూస్లా చేసుకొని వారంలో కనీసం 2 లేదా 3 సార్లు తాగితే సరిపోతుందండి. ఒక నెలలోనే మన బ్లడ్లో బ్లడ్ బాగా ఇంక్రీజ్ అవ్వి ఎక్కువ ఉంటుంది. ఎలాంటి మెడిసిన్స్ వాడక్కర్లేదు. లేడీస్కి ఇంకా చాలామంది చిన్నపిల్లలకి, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ డ్రింక్ చాలా మంచిది. దీన్ని ఇలా వడకపెట్టుకొని మనకి ఒక గ్లాస్లోకి తీసుకొని తాగడమే. రోజు ఒక గ్లాస్ తాగితే చాలా మంచిది. ఈ డ్రింక్ తాగడం వల్ల మన బ్లడ్ లెవెల్స్ బాగా పెరుగుతాయి, మనకే తెలుస్తుంది. నేను ఇలా గార్నిష్ కోసం ఇలా నిమ్మకాయ పెట్టాను, కానీ అవేమీ అవసరం లేదు. కాకపోతే కొంచెం నిమ్మరసం పిండుకోవడం వల్ల ఈ డ్రింక్ తాగడానికి కొంచెం బాగుంటుంది. ఇందులో పాలు, షుగరు ఇలాంటివి ఏం కలపక్కర్లేదండి. హాస్పిటల్స్లో బోల్డు బోల్డు డబ్బులు ఖర్చు పెట్టే కంటే ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతో మన హెల్త్ని మనమే కాపాడుకోవచ్చు. ఇది మార్నింగ్ తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ టైంలో అయినా తాగొచ్చు, కాకపోతే మార్నింగ్ తాగడం వల్ల హెల్త్ క్లీన్, మనకి వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు దీని ద్వారానే. ఎందుకంటే షుగరు ఏమీ కలపం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. వీక్లీ 3 టైమ్స్ అయినా తాగడానికి ప్రయత్నించండి. ఆరోగ్యంగా ఉండండి. Thank you, bye. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.